హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఓం నమ శివాయ అందరికీ. ఇవాళ నేను నవరాత్రుల టైంలో కాశీబుగ్గ టెంపుల్కి వెళ్ళానండి. చాలా బ్లెస్డ్గా అనిపించింది. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి పోస్ట్పోన్ చేస్తున్నాను కాశీబుగ్గ టెంపుల్ వెళ్ళాలని. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, మూసి నుంచి దారి అనుకున్నాను. అస్సలు కాదు. టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో మూసి ఉందండి, నేను చూపిస్తున్నాను కదా. రైట్ సైడ్ కిషన్ బాగ్ నుంచి, అత్తాపూర్ నుంచి కిషన్ బాగ్ వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్కి మనకి ఇట్లా పెద్ద కమాను గేట్ ఉంటుందన్నమాట. ఆ ఎంటర్ అయిపోతే టెంపులే, ఇంకా మనకి ఎక్కువ నడవాల్సిన అవసరం కూడా లేదు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే చాలా దగ్గర, చాలా ఈజీ రూట్. అందరూ వెళ్ళండి, మన టెంపుల్స్ని కాపాడండి, సనాతన ధర్మాన్ని కాపాడండి. ఈ టెంపుల్ గొప్పతనం అయితే మనము ఆల్రెడీ చూస్తూనే ఉన్నాము సోషల్ మీడియాలో. చాలా పురాతనమైన టెంపుల్ అండి. ఎంత బాగా అనిపించిందంటే, శివలింగము అండర్ గ్రౌండ్ లాగా ఉందండి. వాటర్ ఫ్లో అవుతూనే ఉంది. భక్తులు అయితే చాలామందే వచ్చారు. మేము క్లోజింగ్ టైంలో వెళ్ళినా కూడా అప్పటికి చాలామంది భక్తులు వెయిటింగ్లో ఉన్నారు. మీరు చూస్తే భక్తుల కాళ్ళన్నీ వాటర్లోనే ఉన్నాయి. మనం వాటర్ నుంచి వెళ్ళాలి. ఇంకా శివలింగం చుట్టూ కూడా వాటర్ ఫ్లో ఉంది. గర్భగుడిలో కెమెరా not allowed. So నేను అయినంత వరకు బయట నుంచి క్యాప్చర్ చేశాను. మిరాకిల్ వాటర్ కూడా తీసుకున్నానండి. సో అయిన తర్వాత మనకి ప్రసాదం ఇచ్చారు ఫుడ్ లాగా. ఆరతి కూడా చాలా బాగా చేశారు ఇన్స్ట్రుమెంటల్ యూస్ చేసి. నియర్ బైలో టూ మినిట్స్ వాకబుల్లో మనకి వేణుగోపాల్ స్వామి టెంపుల్ ఉందండి. అది కూడా ఎంత బాగుంది, ఎంత బ్లెస్డ్గా ఉంది. అందులో మిగతా వేరే వేరే దేవుళ్ళ టెంపుల్స్ కూడా ఉన్నాయండి. ఎంత బాగుందో మన హైదరాబాద్ సికింద్రాబాద్లో ఇలాంటి పురాతనమైన టెంపుల్స్ చాలా ఉన్నాయి. విజిట్ అవ్వండి. Thank you for watching. Take care. Bye.